హాయ్ అండి, దోసకాయ పచ్చడి చేశాను. చాలా టేస్ట్ అయితే బాగుంటుందండి ఇలా చేసుకుంటే. మీరు కూడా ఇలా చేసుకుని చూడండి. కారం కారంగా పుల్ల పుల్లగా బాగుంటుందండి. దోసకాయ కర్రీ కన్నా ఈ చట్నీయే బాగుంటుంది ఎక్కువ. ఒక దోసకాయ 8-9 పచ్చిమిర్చి తీసుకోవాలండి. దోసకాయ సరిపడగా కారం వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం కారం కారంగా ఉంటేనే ఇది బాగుంటుందండి. దోసకాయ పచ్చిమిర్చి బాగా కడిగి పెట్టుకోవాలి. దోసకాయ గింజలు వేసేసుకోవాలండి. దోసకాయ గింజలు కూడా మనకి బాడీకి చాలా మంచిది. చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకోవాలండి వీటిని. తొందరగా అండి, ఈజీగా చేసేసుకోవచ్చు. ఒక ముక్క పక్కగా తీసి పెట్టుకోవాలండి. ఆ పక్క తీసి పెట్టుకున్న ముక్కని గింజలు తీసేసి ఈ కట్ చేసిన ముక్కలు పచ్చిమిర్చి మిక్సీ జార్లో వేసుకోవాలండి. పక్కకు పెట్టుకున్న ముక్కండి చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా కొంచెం కట్ చేసుకుని వేసుకోవాలండి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 7-8 ఎల్లిపాయ రెమ్మలు వేసుకోవాలండి. అలాగే కొద్దిగా చింతపండు కొద్దిగా వేసుకోవాలండి. ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, 7-8 ఎల్లిపాయ రెమ్మలు, ఉప్పు, పసుపు, కొద్దిగా చింతపండు వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకోవాలండి. మరీ మెత్తగా అవసరం లేదు, కొంచెం అక్కడక్కడ ముక్కలుగా ఉంటాయి, తగులుతూనే ఉంటాయి. ఇప్పుడు ఈ ముక్కలు కూడా వేసి మిక్సీ పట్టుకున్న తర్వాత అండి, ఈ ముక్కలు వేసి ఒక్కసారి జస్ట్ ఇలా అనిపించాలి కొద్దిగా. ఆ ముక్కలు ఏమి నలగవు కానండి, కొంచెం కలుస్తాయి అన్నట్టు. అలా బరక బరకగానే ఉంటుంది పచ్చడి, బాగుంటుంది. అక్కడక్కడ ముక్కలు కనిపిస్తూ మనం తింటుంటేనే నోటికి ముక్కలు కొంచెం తగులుతూ బాగుంటుందండి, చాలా బాగుంటుంది.
నేను ఎప్పుడు ఉడకబెట్టి చేసేదాన్ని ఈ చట్నీ, కానీ ఇలా చేస్తే అంటే చాలా బాగుంది. మాకు ఇక్కడ మా పక్కన తెలిసిన ఆంటీ చెప్పారు ఇలా అయితే బాగుంటుందని. ఇలా చేసేయండి, బాగుంది. ఇంతకుముందు కూడా చాలాసార్లు చేశానండి ఇది. టేస్ట్ అయితే మంచిగా అనిపించింది. ఒక హాఫ్ స్పూను శనగపప్పు, హాఫ్ స్పూను మినప్పప్పు, ఒక హాఫ్ స్పూన్ అలాగా ఆవాలు, జీలకర్ర వేసుకోవాలండి. మనం మన ఉన్న క్వాంటిటీని బట్టి పోపు దినుసులు వేసుకోవాలి. పచ్చడిని బట్టి ఓ 2 ఎండుమిర్చి వేసాను నేను. కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకుతోనే టేస్ట్ బాగుంటుంది. కొంచెం కరివేపాకు బాగానే వేసుకోవాలి. కరివేపాకు ఇవి ఆకులు లేకుండా ఇలా చిన్నగా చేసుకుంటే అండి మన చట్నీలో కలిసిపోతుంది. 5-6 ఎల్లిపాయ రెమ్మలు దంచి వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల అలా ఆయిల్ వేసుకుని ఈ పోపు దినుసులు వేసుకోవాలండి. కొంచెం శనగపప్పు మినపప్పు వేగిన తర్వాత మిగతావి వేసేసుకోవాలి. కొంచెం వేగాలండి, ఇవి వేగకపోతే పచ్చళ్ళు పచ్చి పచ్చిగా ఉంటాయి. ఆవాలు కూడా వేసుకోవాలండి ముందే. ఆవాలు కూడా వేసుకుంటేనే కమ్మదనం అనేది మనకి తింటుంటే తెలుస్తుంది. ఆవాలు వేగకపోయినా బాగోదు. మిగతా వేసేసుకునండి. మంచిగా వేగిన తర్వాత తొందరగా అయిపోద్దండి. ఇవి మనం రెడీ పెట్టేసుకుంటే 5 నిమిషాలు పచ్చడి చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా చేసుకోండి ఇలాగా. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇలా తాలింపు చేసేసుకోవాలండి. వేడి వేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. మన చపాతీలకు కూడా బాగుంటుందండి ఇది. ఇంట్లో కాస్త ఎక్కువ మంది ఉన్నారనుకోండి, ఇలా పచ్చడి చేసుకుంటే మనకు కూడా కలిసి వస్తుంది, చాలా బాగుంటుంది. అలా ఇష్టంగా తింటారు. ఒక కూర కలిసి వస్తుంది కదండి, ఏదైనా కర్రీ చేసుకుని చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.